శృంగవరపుకోట నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గొల్లా ఈశ్వరరావు అన్నారు. ఈ మేరకు ఆయన కొత్త వలసలో తన కార్యాలయంలో గురువారం మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయని, ఆ సమస్యలన్నీ కూడా నీ నియోజకవర్గంలో తిరిగినప్పుడే అందరి సమస్యలు విన్నానని, అందరి సమస్యలు తీర్చే విధంగా కృషి చేస్తానని, నా గుర్తు టార్చ్ లైట్ అని, టార్చ్ లైట్పై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించినట్లయితే మీ అన్ని సమస్యలు కూడా తీర్చే ప్రయత్నం చేస్తానని ఆయన అన్నారు. ముఖ్యంగా నియోజకవర్గంలో త్రాగునీరు సమస్య లేకుండా చేస్తానని కూడా ఆయన హామీ ఇచ్చారు. కనుక ప్రతి ఒక్కరూ కూడా టార్చ్ లైట్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఆయన ఓటర్లను ప్రార్థించారు.
ఎక్కడ చూసినా ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా, గత ప్రభుత్వాలు కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలు కానీ దళితులకి న్యాయం జరగలేదని చెప్పేసి నేను ఈ వీడియో ముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మాకున్న రాయితీలు కానీ, మాకున్న రిజర్వేషన్లు కానీ, మాకున్న అనేకమైన విధాలుగా రాయితీలన్నీ కోల్పోయాము. కాబట్టి ఇప్పుడున్నటువంటి ప్రజలకి న్యాయం చేయాలని చెప్పేసి సంకల్పంతో గ్రామాలు పర్యటించి 5 మండలాలు కూడా తిరిగి ప్రతి గ్రామంలో దళిత వాడలో పర్యటించి వాళ్ళ సమస్యలను క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళ సమస్యలపై ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నో కార్యక్రమాలని జయప్రదం చేశాను. కాబట్టి నేను కోరుకునేది ఒకటే, మంచి పరిపాలన కావాలి, మంచి నాయకుడు కావాలి. నియోజకవర్గంలో ఇప్పుడున్నటువంటి నాయకుల్లో ప్రజలు ఆలోచించి మీ విలువైన, మీ పవిత్రమైన బాబా సాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి మన ఓటు హక్కును సక్రమైన రీతిలో వినియోగించుకొని మంచి నాయకుడిని ఎన్నుకొని మంచి పరిపాలన అందించేటటువంటి నేను స్వతంత్ర అభ్యర్థిగా ఎస్కోట్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. కాబట్టి మీరు గ్రహించి, మీరు ఆలోచింపచేసి ఎవరైతే మనకు దగ్గరలో ఉంటారో, ఎవరైతే పిలవగానే పలుకుతారో, సమస్య ఉన్న చోటికి ఎవరైతే దగ్గరగా వెళ్ళి ఆ సమస్యను పరిష్కరిస్తారో మీరు గమనించి మానాడు స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయుచున్నటువంటి గొల్లా ఈశ్వరరావుని మీ పవిత్రమైన ఓటు వేసి టార్చ్ లైట్ గుర్తుపై అమూల్యమైన ఓటు వేసి గెలిపిస్తారని, మీ సమస్యపై నిరంతరం పోరాటం చేస్తానని వీడియో ముఖంగా తెలియజేస్తూ, అలాగే గ్రామాల్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి. నీటి సమస్య, కాలువల సమస్య, గృహ సమస్య, పెన్షన్ సమస్య, విద్యా సమస్య ఎన్నో ఉన్నాయి. కానీ అవన్నీ కూడా ప్రజలకి అందలేదని చెప్పేసి నేను వీడియో ముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే కొన్ని గ్రామాలు తిరిగి ఆ సమస్యలపై నేను పోరాటం చేశాను కాబట్టి. అందువలన నేను కోరుకునేది ఒకటే, మీ అమూల్యమైన ఓటును టార్చ్ లైట్పై వేసి నన్ను అఖండ విజయంతో గెలిపిస్తారని, పిలవగానే పలికే వ్యక్తిని కాబట్టి నా ప్రజలు, నా ఓటర్లు, నా చెల్లెమ్మలు, నా తల్లులు, నా తమ్ముళ్ళు అందరూ కలిపి ఒక క్రమ పద్ధతిలో ఒక నిర్ణయం తీసుకొని మీ అమూల్యమైన ఓటును టార్చ్ లైట్పై వేసి నన్ను గెలిపిస్తారని చెప్పేసి నేను వీడియో ముఖంగా తెలియజేసుకుంటున్నాను. అయితే ఇప్పుడు చూస్తున్నాం, ఇప్పుడు పరిపాలన ఎలా ఉంది చూస్తున్నాం, ఓటర్లు ఏ విధంగా మభ్య పెడుతున్నారో ప్రజలు చూస్తున్నాం. కాబట్టి నిజంగా ఓటును ఖర్చు పెట్టకుండా స్వతంత్రంగా ఓటు వేసి నిజమైన నాయకుడిని ఎన్నుకుంటారని, ఎందుకంటే మేము స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాం. మేము ప్రజలకి సేవ చేయడమే తప్ప, సమస్యలు పరిష్కరించడమే తప్ప మేము ఏమీ ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాం. కానీ సమస్యలు మాత్రం ఏ అధికారి నుంచి ఎలా చేయాలనేది మాకు తెలుసు. ఆ సమస్యలు ఏ విధంగా చేయించాలనేది కూడా మాకు తెలుసు. కాబట్టి మీరు గ్రహించి మీ అమూల్యమైన ఓటును టార్చ్ లైట్పై వేసి గొల్లా ఈశ్వరరావును గెలిపిస్తారని చెప్పేసి నేను వీడియో ముఖంగా మరొకసారి తెలియజేసుకుంటూ, మరొక విషయం, చాలామంది ప్రజలను మభ్యపెడుతున్నారు, ఓటర్లు మభ్యపెడుతున్నారు, అనేక విధాలుగా ఓటర్లని తప్పుదోవ పట్టించడానికి నాయకులు చూస్తున్నారు. కాబట్టి మీ ఓటు 5 సంవత్సరాల పాలన, మీ ఓటు 5 సంవత్సరాల మీ లైఫ్, మీ ఓటు 5 సంవత్సరాల జీవితం, మీ పిల్లల భవిష్యత్తు. మీ పిల్లల భవిష్యత్తు కోసం ఒకసారి ఆలోచించండి. ఒక్కసారి ఓటేసే ముందు నిర్ణయం తీసుకొని ఎవరి దగ్గరికైనా సరే అగ్ర నాయకుల దగ్గరికి వెళ్తే చెయ్యి దండ కట్టుకొని నిలబడాలి. మీరు ఒకటే గమనించండి, ఓటేసిన తర్వాత ఓటేయక ముందు మేము మిమ్మల్ని మీ ఇంటికి వచ్చి కోరుకుంటాం. ఓటేసి గెలిపించిన తర్వాత మీరు మా చుట్టూ తిరగని పరిస్థితి కొంతమందికి చాలామంది ఓటర్లు చూస్తున్నారు. అది ఈ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గర అది జరగదు. మీ దగ్గరికే వస్తాం, మీ వెంటే ఉంటాం, మీ వద్దకే వస్తాం, మీ సమీక్షను క్షుణ్ణంగా చూస్తాం, సమస్యను క్షుణ్ణంగా పరిశీలించి మీ సమస్యను.